ఇది తెల్ల కుసుమ పంట. చూడండి, ఈ తెల్ల కుసుమ వల్ల మనకు ఇది కూడా fully organic food oil. ఇది ఆయిల్ తయారు చేస్తారు. తెల్ల కుసుమ కూడా మనకు వాటర్ సోర్స్ లేకుండానే పెరుగుతుంది. ఇది మంచి నల్లరేగడి భూమిలోనే పెరుగుతాయి ఇవి. కాబట్టి ఈ మనకు ఈ మన ఆయిల్లలో ఇప్పుడు అంతా ఆయిల్ అనేది కల్తీ అయిపోయింది. మనము ఫామ్లలో ఇలాంటి తెల్ల కుసుమాలు మన వెనుక మన పూర్వీకులు, మన తాతలు ముత్తాతలు అందరూ ఈ తెల్ల కుసుమలు తిని వాళ్ళు గట్టిగా ఉండేవాళ్ళు. తెల్ల కుసుమ నూనె అనేది చాలా ఆరోగ్యకరమైన నూనెను ఇస్తుంది. మనం వంట వండడానికి ఇది చాలా ఆరోగ్యకరమైన నూనెను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనము ఎప్పుడైనా హెల్తీగా ఉండాలంటే, ఇప్పుడు కల్తీ ఆయిల్ నుండి ఫ్రీ ఫ్రీ అవ్వాలంటే మనకు ఇలాంటి తెల్ల కుసుమల నూనె తినడం అనేది చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్యం. సో చూడండి, ఇక్కడ మొత్తం తెల్ల కుసుమల క్రాప్ ఉంది ఇదంతా. దగ్గరికి. ఈ పంటను మనము కోసి ఒక దగ్గర కుప్ప వేసినాము. కుప్ప వేసిన తర్వాత మనము రాసులు చేస్తాం అన్నమాట. రాసులు చేసి ఇంటికి తీసుకుపోతాం. ఇది ఆల్రెడీ కోసేసినాం, క్రాప్ కోతకు వచ్చింది, కోసేసినాం.